శ్రీమాత్రే నమః. హిందూ బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ స్కాంద పురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యము చెప్పుకుందాం. వైశాఖ మాస మహాత్మ్యములోని 11వ అధ్యాయము Rathi Dukhamu Devatala Ooradimpu ఇప్పుడు మనం చెప్పుకుందాం. నారద మహర్షి అంబరీష మహారాజునకు వైశాఖ మాస మహాత్మ్యమును వివరిస్తూ ఈ విధంగా చెప్తున్నాడు. మిథిలాపతియగు శృతకీర్తి శృతదేవుణ్ణి ముక్కంటి కంటి మంటకు ఎర అయిన ఆ మన్మధుని జన్మ ఎట్టిది, అతడు చేసిన కర్మ వలన అతడు ఎట్టి దుఃఖమును అనుభవించెనో వివరించండి అని అడిగాడు. అప్పుడు శృతదేవ మహాముని ఈ విధంగా చెప్పసాగాడు. మహారాజా, కుమారస్వామి జన్మకథ పవిత్రమైనది. విన్నంతనే చేసిన పాపములన్నీ నశిస్తాయి. కీర్తిని పుత్రులను కలిగించే కథ ఇది. ధర్మబుద్ధిని కలిగిస్తుంది, సర్వరోగములను హరిస్తుంది. అట్టి మహత్తరమైన కథను చెబుతున్నాను, సావధానముగా వినుము. శివుని కంటి మంటకు మన్మధుడు దహింపబడుటను చూసి మన్మధుని భార్య అయినటువంటి రతి బూడిద ప్రోగు అయిన భర్తను చూసి దుఃఖపీడితయై మూర్ఛిల్లెను. ముహూర్తకాలమునకు తెప్పరిల్లి బహువిధములుగా దుఃఖించెను. ఆమె దుఃఖము చూసేవారికి దుఃఖమును కలిగించుచుండెను. ఆమె తన భర్తతో సహగమనము చేయాలి అని తలచెను. అందులకై తగిన ఏర్పాట్లను చేయుటకు తన భర్తకు మిత్రుడైనటువంటి వసంతుణ్ణి తలచెను. వీరపత్నియగు ఆమె కోరిక ప్రకారము చితిని ఏర్పరచుటకై వసంతుడు అచటికి వచ్చెను. మిత్రుని దుర్మరణమునకు మిత్రుని భార్య దురవస్థకు విచారిస్తున్న వసంతుడు రతీదేవిని ఊరడించుచు ఇలా అన్నాడు. అమ్మా, నేను నీ పుత్రుని వంటి వాడను. పుత్రుడనగు నేనుండగా నీవు సహగమనం ఒనర్పవలదు అని వసంతుడు బహువిధములుగా చెప్పినను రతి సహగమనము చేయుటకై నిశ్చయించుకొనెను. వసంతుడు ఆమె నిశ్చయమును మరలింపలేకపోయెను. ఆమె కోరినట్లు చితిని నదీ తీరమున ఏర్పరిచెను. ఆమె గంగా స్నానము చేసి సహగమనమున చేయవలసిన పనులను పూర్తి చేసి భర్తను తలుచుకుంటూ చితిని ఎక్కబోయెను. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి, పతిభక్తిమతి, అగ్ని ప్రవేశము చెయ్యకు. శివుని వలన శ్రీకృష్ణావతారమును ఎత్తిన శ్రీ మహావిష్ణువు వలన నీ భర్తకు రెండు జన్మలు కలవు. రెండవ జన్మలో శ్రీకృష్ణుని వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడుగా జన్మిస్తాడు. నీవు బ్రహ్మశాసనమున శంబరాసురుని ఇంట ఉంటావు. అప్పుడు నీ భర్తయగు ప్రద్యుమ్నుడినితో కలిసి శంబరాసురుని ఇంట ఉండగలవు.
ఆ విధంగా నీకు భర్తృ సమాగమము కలదు. అందువలన అగ్నిప్రవేశమును మానుము అని పలికెను. ఆకాశవాణి మాటలను పాటించి రతి అగ్నిప్రవేశమును మానెను. తరువాత బృహస్పతి, ఇంద్రుడు మున్నగు దేవతలు అచ్చటికి వచ్చారు. తమ ప్రయోజనమునకై శరీరమును కోల్పోయిన మన్మధుని భార్యయగు రతీదేవిని బహువిధములుగా ఊరడించారు. ఆమెకు అనేక వరములిచ్చారు. శివుని కంటి మంటలో దహింపబడి శరీరము లేనివాడై అనంగుడు అనే పేరును మన్మధుడు పొందుతాడు. నీకు మాత్రం యథాపూర్వముగా కనిపిస్తాడు అని ఆమెకు వారు వరములిచ్చి ఊరడించి పెక్కు ధర్మములను ఉపదేశించి ఈ విధంగా అన్నారు. కళ్యాణి, పూర్వజన్మలో ఇతడు సుందరుడు అనే మహారాజు. అప్పుడు నీవే ఇతని భార్యవు. అప్పుడు రజోదోషము నందినను ఆ ధర్మములను పాటించకపోవుటచే నీకు ఇప్పుడు ఈ స్థితి వచ్చింది. కావున వైశాఖ మాసమున గంగా స్నానము చేయుచు వైశాఖ వ్రతమును ఆచరించుము. పూర్వజన్మలో నీవు చేసిన దోషమునకు ప్రాయశ్చిత్తమవుతుంది. ప్రాతకాలమున గంగా స్నానము చేసి శ్రీ మహావిష్ణువును పూజింపుము. పూజానంతరము విష్ణు కథాశ్రవణము చేయుము. నీవు ఇలా చేసినచో నీ భర్త నీకు లభించును అని రతికి అశూన్య శయన వ్రతమును ఆచరించే విధానమును చెప్పి దేవతలు వెళ్ళారు. రతీదేవి అతి కష్టముపై దుఃఖమును మృంగి సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున వైశాఖ వ్రతమును ఆచరిస్తూ అశూన్య శయనము అనే వ్రతమును చేసెను. ఆ వ్రత ప్రభావమున ఆమెకు భర్తయగు మన్మధుడు కంటికి కనిపించెను. ఆమెతో యథాపూర్వముగా సుఖించుచుండెను. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడు అనే మహారాజుగా ఉండెను. అప్పుడు అతడు వైశాఖ వ్రతము చేయలేదు, వైశాఖ దానములను చేయలేదు. అందుచే ఇతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైనను శివుని కోపాగ్నిచే శరీరమును పోగొట్టుకున్నాడు. విష్ణుపుత్రునికే వైశాఖ వ్రతమును ఆచరించకపోవడం వలన ఇట్టి పరిస్థితి వచ్చినచో మిగిలిన వారికి ఏమి చెప్పవలెను? కావున ఇహలోక సుఖములను ఆశించువారు అందరూ తప్పకుండా వైశాఖ వ్రతమును ఆచరించవలెను సుమా. శ్రీ స్కాందపురాణాంతర్గత వైశాఖ మాస మహాత్మ్యంలోని 11వ అధ్యాయం సంపూర్ణం. దేవాది దేవుడైన శ్రీ మహావిష్ణువు యొక్క కృప కటాక్షాలు ఆశీస్సులు సదా మనందరిపై ఉండాలని కోరుకుంటూ స్వస్తి. జయ శ్రీమన్నారాయణ.